హాయ్ అండి, ఈరోజు అయితే కనుక ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే డిజైన్ చూ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజు. మొత్తం బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచీలు, వెడల్పు వచ్చేసి బ్లౌజు మనం మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ రెండు ఇంచులు ఎగస్ట్రా పెట్టుకోవాలి బ్లౌజ్ వేసుకునే దగ్గర. ఇప్పుడైతే భుజం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకోవాలి పైకి, కుట్లలోకి కావాలి కదా అందుకు. కింద ఒక హాఫ్ ఇంచు కనుక వదిలేసుకోవాలి. నెక్ కాడ మార్క్ చేసుకోండి అలాగా. ఇప్పుడైతే కనుక భుజం దగ్గర నుంచి ఇక్కడ చంక కుట్టు దగ్గర వరకు అక్కడొక మార్క్ చేసుకోండి. అదైతే కనుక ఆ పొడవు వచ్చేసి ఆరు ఇంచీలు ఉందండి. చంక పొడవు వచ్చేసి ఆరు ఇంచీలు, నెక్ డీప్ కనుక ఆరు ఇంచీలు, అంటే హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి పైన కుట్లలోకి పోతుంది కదండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ పాయింట్ నైన్ ఇంచెస్, తొమ్మిది ఇంచీలు. వెడల్పు వచ్చేసి చెస్ట్కి క్రాస్ కటింగ్, అది ప్రిన్స్ కట్ కదా, అక్కడ వచ్చేసి నాలుగు ఇంచీలు పెట్టుకోవాలి. నాలుగు ఇంచీలు అలాగా మార్క్ చేసుకోండి. అక్కడ వచ్చేసి రెండు ఇంచీలు పెట్టుకోవాలి, అలా మార్క్ చేసుకోవాలి. ఎవరికైనా సరే రెండు ఇంచీలు అయితే కనుక పెట్టుకోవాలి. ఎక్కువ చెస్ట్ ఉంటే కనుక రెండున్నర ఇంచు కూడా పెట్టుకోవచ్చు. అక్కడ
చదువుతున్న ఎంబీబీఎస్ విద్యార్థి అదృశ్యమయ్యాడు. స్నేహితుడు అజయ్ రూమ్లో కొంతకాలంగా
నెక్ వచ్చేసి మూడు ఇంచీలు, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచీలు, మొత్తం ఆరు ఇంచి పొడవు, వెడల్పు అయితే ఆరు ఇంచి పెట్టుకున్నాము షోల్డర్కు. చూడ, ఇదైతే పర్ఫెక్ట్గా వస్తుంది ఎవరికైనా కూడా. ప్రిన్స్ కట్ అయితే సింపుల్గానే ఉంటుంది బ్లౌజు కటింగ్ అయితే కనుక. చూడండి, ఆది బ్లౌజ్ ఉంటే కనుక కటింగ్ చేసుకోవచ్చు, లేదంటే టేప్ కొలతలైనా చెప్తాను. నెక్స్ట్ అయితే టేప్ కొలతలు చెప్తాను. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ వెనక భాగం అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను. చూడండి, క్లాత్ అయితే కొద్దిగా ఎగస్ట్రానే పెట్టుకోండి, ఎందుకంటే కనుక మనకు తక్కువ అయితే రావద్దు కదా, అందుకనేసి అని ఎక్కువైతే పెట్టుకోండి. ఎక్కువ ఉన్నా మనమైతే కటింగ్లో అయినా కట్ చేసుకోవచ్చు, తక్కువ అయితే వస్తే టైట్ అయిందని బిర్రుగా ఉంటే కనుక మళ్ళా తక్కువ వస్తుంది క్లాత్. వీపు పొడవు కనుక పద్నాలుగు ఇంచి, పద్నాలుగు ఇంచి అయితే పదహైదు ఇంచి తీసుకున్నాము మొత్తము. పైన ఒక హాఫ్ ఇంచి, కింద ఒక హాఫ్ ఇంచి అయితే కుట్లల్లోకి పోతుంది. చూడండి, నెక్ డీప్ వచ్చేసి పది ఇంచీలు.
వెంకటాపురం గ్రామంలో గాలి వర్షం ఉధృతికి మొక్కజొన్న
చంక డీపు కనుక ఇది వెనక పార్టు ఆరు ఇంచులే తీసుకున్నాము.
నష్టం వాటిల్లింది.
ఇది కూడా ఆరు ఇంచులే, ఆరున్నర ఇంచి తీసుకున్నాము. హాఫ్ ఇంచ్ అంటే వెనక ఉక్సులు కదండి, అప్పుడు హాఫ్ ఇంచి మనకి కుట్లల్లోకి పోతుంది కాబట్టి ఆరున్నర ఇంచి తీసుకోవాలి. చూడండి చూపిస్తున్నాను, పద్నాలుగు ఇంచి పొడవు బ్లౌజు. మనమైతే పదహైదు ఇంచి పెట్టుకున్నాము. నేనైతే డాట్లకైతే మర్చిపోయాను, డాట్లు వేసుకోవాలి. అక్కడ ఒక నాలుగు ఇంచి కాడ మార్క్ వేసుకునేసి డాట్లు అయితే పెట్టుకోండి. ఇది వచ్చేసి వన్ ఇంచి చంక రౌండ్ కాడ వన్ ఇంచి పెట్టుకునేసి అట్లా చంక రౌండ్ అయితే గీసుకోవాలి. వెనక డాట్లు గీయడం మర్చిపోయాను, ఫస్ట్ టైం కదండి, అందువల్ల. బా ఎప్పుడైనా వెనక భాగం ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనకి వెనక ఉక్సులు అయితే కనుక ఒక హాఫ్ ఇంచి కుట్లల్లోకి పోతుంది కదా, అందుకని ఆరున్నర ఇంచి తీసుకుంటే మూడు ఇంచి షోల్డర్కి, నెక్కుకి వచ్చేసి మూడు ఇంచెస్. అదిగోండి కొద్దిగా అయితే వదిలిపెట్టాను కదా, హాఫ్ ఇంచ్ అయితే కనుక వదిలిపెట్టాను అక్కడికి. అది ఆ లెంత్ వచ్చేసి కింద కనిపిస్తుంది కదా, అది వచ్చేసి డాట్లకైతే డాట్లు వేసుకోనికి మనకు అది వెనకాల డాట్స్ వేసుకోవాలి కదా, దానికి అవైతే సరిపోతుందండి మనకి అలాగా.
ఎప్పటికీ నాతో రాదు అనుకున్నాను. కానీ నా ఊహించడం తప్పు అని రుజువైంది.
ఇప్పుడు మొత్తం చూడండి వెనక భాగం ముందు భాగం అంతా అయితే నేను మీకు చూపిస్తున్నాను. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటే ఇంకా కటింగ్ ముందు ఫ్రంట్ బ్యాక్ అంతా ఇదే అండి. ఇప్పుడైతే నెక్ డిజైన్ అయితే గీస్తున్నాను
అన్నీ అనుకున్నాను.
చూడండి. నెక్ షేప్ అది, ముందర నెక్ అది.
అందరి ముందు హేళన చేసింది.
మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? అర్థం కాకోకుండా అంటే మళ్ళీ కామెంట్లలో అయితే అడగండి నన్ను, నేను చెప్తాను.
ముఖ్యుడు అని మీరే
కొంచెం అయితే ఇది కెమెరా అయితే కొద్దిగా లాంగ్ వచ్చేసింది, చూసుకోలేదు.
బాగా చూశాను.
ఈసారి అయితే ఇంకా దగ్గరికి పెట్టి అయితే తీస్తాను.
ఇంకా ఒకరు ఉండడంలో అర్థమే లేదు.
ఇది వెనక నెక్ డిజైన్ అండి, అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్స్కి అయితే కట్ చేస్తాను. అది వచ్చేసి నడుము పట్టీకి వెనక భాగం ముందు భాగం పట్టీ వేసాం కదా, దానికైతే ఆ క్లాత్ కట్ చేశాను.
ప్రయత్నించకండి. మనం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకొద్దామని ఆలోచన కూడా పెట్టుకోకండి.
చెయ్యి పొడవు వచ్చేసి పది ఇంచీలండి. పది ఇంచీలు పొడవు అయితే కనుక మనము ఇటు పక్క వచ్చేసి ఆ ఏడు ఇంచీలకి అయితే మార్క్ చేసుకోవాలి. పైన అయితే పొడవు పొడవు వచ్చేసి పై భాగం వచ్చేసి పది ఇంచీలు, చంక భాగం వచ్చేసి ఏడు ఇంచీలు. మొత్తం వచ్చేసి బుగ్గ కావాలి కదా, అందుకని పన్నెండున్నర ఇంచు అయితే తీసుకున్నా మొత్తం నేను. హాఫ్ ఇంచ్ వచ్చేసి కుట్లలోకి అది. నేను చెప్పేదైతే మీకు అర్థమవుతుంది కదా, అర్థం ఈరోజే కదండి ఫస్ట్, అందువల్ల కొంచెం అలవాటు అవ్వాలి కదా నాకు కూడా. ఇది వచ్చేసి సాదా హ్యాండ్కి అయితే ఇలా కట్ చేసుకోవాలి పది ఇంచుల కాడ. ఇప్పుడు వచ్చేసి రెండున్నర ఇంచి బుగ్గకి చూడండి, అలాగా అలాగైతే కట్ చేసుకోవాలి. మీరైతే కనుక నాకు సపోర్ట్ ఇచ్చినారంటే కనుక ఇంకా నేను ఎక్కువ వీడియోస్ అయితే చేస్తాను, మీకు అందరికీ అర్థమయ్యేలాగా చెప్తాను. బ్లౌజ్ కటింగ్ అన్నీ, స్టిచ్చింగ్ కానీ అన్నీ. అక్కడ ఒక ఖర్చు ఇచ్చుకోవాలి, కుచ్చుకండి అది అలాగా. ఒక్కరు కూడా చూడడం లేదు, ఎవరే కానీ కామెంట్లు పెట్టడం లేదు, లైక్లు ఇవ్వడం లేదు.
ఇన్ని రోజులు మామూలు వీడియోస్ అయితే చేస్తున్నాను, ఇప్పుడైతే కటింగ్ వీడియో అయితే ఈరోజైతే ఈరోజే చేశాను. అందరి సపోర్ట్ కావాలనుకుంటున్నానండి. నేనైతే నార్మల్గా ఇంట్లో కుట్టుకునే వైఫ్నే, స్టిచ్చింగ్ చేసుకునేదాన్ని. బోటిక్ అయితే కాదు మాది, నేను ఇంట్లోనే బ్లౌజులు అందుకు కుట్టుకుంటాను. ఇప్పుడైతే మెయిన్ పీస్ పెట్టేసి అన్నీ కటింగ్ అయితే చేసుకోవాలి. కొద్దిగా మెయిన్ పీస్ అయితే ఎగస్ట్రానే పెట్టుకోండి కుట్లలోకి. మళ్ళీ అయితే కనుక కుట్లు సైడ్ కుట్లు అన్నీ వేసుకున్నాక మళ్ళీ ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవచ్చు. అందరూ అడుగుతుంటే నువ్వు బాగానే కుడతావు కదా అక్క, నువ్వు కనుక ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, ఇట్లా ఎంతోమంది చేస్తున్నారు కదా, నువ్వు చేయొచ్చు కదా, నువ్వు పెట్టచ్చు కదా అనేసి అని చాలామంది అయితే అడిగినారు. అందుకనే నేను కూడా చూద్దాం, ట్రై చేద్దాము, మన వల్ల అవుతుంది కదా, మనకు ఒక విద్య అనేది వస్తుంది కదా, మనం కూడా మన వల్ల కొంతమంది కూడా నేర్చుకుంటారు కదా అనేసి అనే ఒక ఉద్దేశంతో అయితే ప్రారంభిస్తున్నాను నేను. ఈరోజే ఫస్ట్ కటింగ్ అయితే చూపిస్తున్నాను మీకు బ్లౌజ్ది. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.